Welcome to Maa inti muchatlu. ఈరోజైతే ఈ పాప దీపాల స్టాండ్ చేసిందండి. ఇవి ఏవి బయట నుంచి అయితే కొనలేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇట్లా సింపుల్గా చేసిందండి. పూజా గదిలో చాలా బాగున్నాయి, చాలా అందంగా, తక్కువ ఖర్చుతో, పెద్ద ఖర్చు కూడా లేదండి. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం అనేది కేటాయించాలి ఓపికతో కూర్చొని. ఇంకా అప్పటికప్పటికి అనుకొని చేసిందండి ఇవి. ఇంకా టైం లేదన్నా కూడా లేదు నేను చెయ్యాలి, పూజా గదిలో పెట్టాలి రేపు అమ్మవారికి అని చెప్పి చేసింది. ఇవి కొబ్బరి చిప్పలండి, చాలా రోజుల నుంచి అట్లే పెట్టాను వీటిని. ఇంకా ఈరోజు వీటితో పని పడింది అనమాట. ఎప్పటి నుంచో చేయాలనుకున్నా నాకైతే అవ్వలేదన్నమాట. ఇంకా ఈసారి మా పాప అన్నీ తయారు చేసిందండి. ఇంకా ఇట్లా బ్రష్లు కూడా చేసుకున్నాము రెండు, ఒకటి వంటింట్లోకి చపాతీలు అట్లా వాటికి, ఇంకొకటి దేవుడి గది క్లీనింగ్ అని ఇంకొకటి. ఇవి కొబ్బరి చిప్పలు అక్షింతలు వేసి పెట్టుకోవడానికి, కుంకుమ పసుపు అట్లాంటిది వేసి పెట్టుకోవడానికి అట్లా మంచిగా వీటిని కూడా చేసి పెట్టిందండి. ఈ ఫ్యాబ్రిక్ పెయింట్ కూడా చాలా రోజులు మించి పాప దగ్గర, అంటే ఆమె కాలేజీలో ఉన్నప్పుడు ఏదో అవసరం ఉండి కొనుక్కున్నదనమాట. ఇంకా అవి నేను పడేయలేదు, ఎందుకులే అని చెప్పి. అవి ఇప్పుడు పనికొచ్చాయండి. ఏదైనా చూడండి, వస్తువు మనము ఎత్తి పెట్టుకుంటే ఎప్పటికైనా వాటి అవసరం ఉంటుందండి. ఇట్లయితే ఇప్పుడు ఉపయోగపడ్డాయి మాకు ఇవి. కింద వచ్చేసి బ్యాలెన్స్ కోసము ఇవి కొబ్బరి నూనె డబ్బాలు ఉంటాయి కదా, అవి కట్ చేసి పెట్టాము కింద. ఇంకా ఈ దీపాల స్టాండ్స్ వచ్చేసి సంతూర్ డబ్బాలండి. నిన్న క్యాంటీన్లో సామాన్లు తెచ్చుకున్నాము. చూడండి ఎంత కలగా ఉందో దీపాలు. సంతూర్ డబ్బాలు పెద్దవి బాక్స్ టైప్లో వస్తాయి కదండి, ఒక దాంట్లో నాలుగు అట్లా, అట్లాంటి బాక్సులు నాలుగు తీసుకొని హాఫ్ హాఫ్ కట్ చేసుకొని చుట్టూరు వైట్ పేపర్ అంటించి రెడ్ పెయింట్ వేసి అట్లా వైట్ దాంతో అట్లా ముగ్గులాగా వేసిందండి. చాలా బాగున్నాయండి. ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా చేసి.